Hi viewers, welcome to my channel Content Shankar. ఈ వీడియోలో ప్రతి సంవత్సరం వినాయక చవితికి చేసే మిస్టేక్ గురించి మాట్లాడతాను, దానివల్ల మీరు కోల్పోతున్న ఫలితాల గురించి మాట్లాడతాను. అండ్ వీడియో పూర్తిగా చూడండి, ఇది నా రిక్వెస్ట్. అండ్ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి and support my channel. Last year విజయవాడలో భారీ వర్షాలు వచ్చినాయి కదా, అప్పుడు మీరు ఒకటి అంటే చాలామంది నష్టపోయారు. సో ఆ విషయం గురించి కాకుండా దాని తర్వాత నేను గమనించిన ఒక విషయం గురించి చెప్తాను. ఆ విషయం ఏంటంటే, ఒక మూలన కుప్పలు తెప్పలుగా వినాయకుడి విగ్రహాలు పడి ఉన్నాయి, ఇరిగిపోయి గట్రా శుద్ధముఖత చేసిన విగ్రహాలు. అవి ఆల్మోస్ట్ వినాయక చవితికి పూజ చేసిన విగ్రహాలే, నిమజ్జనం చేసిన విగ్రహాలే. కానీ ఇక్కడ నిమజ్జనం అనే అర్థం వచ్చేసరికి మీనింగ్ ఏంటంటే లీనమైపోవడం, మునిగిపోవడం, కరిగిపోవడం. అంటే ఎక్కడ మొదలైందో మూలం అక్కడే ముగుస్తుందని చెప్పి అర్థం నిమజ్జనం అనే దానికి. కానీ అక్కడ జరగలేదు, అది ప్రతి సంవత్సరం జరగట్లా. దానివల్ల ఏ నష్టపోతున్నారు అన్నది వెళ్ళే కొలది మీకు అర్థమవుతుంది, అవగాహన వస్తుంది. సో వీడియో పూర్తి చూడండి, అదే చెప్తాను అనమాట. దీని సొల్యూషన్ వచ్చేసి మట్టి విగ్రహాలనే పూజించాలని చెప్పి అందరికీ తెలుసు, మన పెద్దోళ్ళు కూడా చెప్తున్నారు. కానీ మట్టి విగ్రహాలను ఎందుకు వాడాలి అన్నది ఎవరికి తెలియకపోవడం వల్ల, దాని యొక్క ఉపయోగాలు తెలియకపోవడం వల్ల, ప్రయోజనాలు తెలియకపోవడం వల్ల ఎవరు వాడట్లేదు అనుకుంటున్నాను నేను. నా అభిప్రాయం వచ్చేసేది అది. అందులోనే అందంగా ఉన్నాయి, పిఓపి శుద్ధ ముక్కలు అయితే అందంగా ఉంటాయి అని చెప్పి ఒక ఉద్దేశం. కానీ దానివల్ల చాలా నష్టపోతుంది. దానివల్ల పాజిటివ్ ఎనర్జీ కన్నా నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి ఎక్కువ క్రియేట్ అవుతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు ఎలా చెప్పాలి, ఇప్పుడు పిఓపి అని ఏవైతే విగ్రహాలు ఉన్నావో అవి ఎలాగా తయారవుతాయి, కొన్ని కెమికల్స్తో తయారవుతాయి అండ్ అవి నీటిలో కూడా ఎక్కువ కరగవు, అది కూడా అందరికీ తెలిసిన విషయం. ఆ కెమికల్స్తో వాటర్ పొల్యూషన్ అవుతుంది. అదే పొల్యూషన్ వాటర్ మనం తాగుతున్నాం, అట్ the same time పొలాల్లో కూడా ఇస్తున్నాం. ఓకే, సో దీనివల్ల ఏమవుతుంది, మనకి నెగిటివ్ అంటే హాని చేసేది ఏదైతే నెగిటివ్ అవుతుంది కదా. అంటే దేవుడు అనేవాడు పాజిటివ్ ఎనర్జీ నా దృష్టిలో. ఆ పాజిటివ్ ఎనర్జీ మనం పొందాల్సింది పోయి వృధాగా పోతుందని నేను అంటే, మీరు చేసిన 9 రోజులు 11 రోజులు నిష్ఠగా ఆరాధించిన విగ్రహాలు అలా పడి ఉండడం వల్ల ఏంటి ఉపయోగం అంటే, మీ పూజలు ఆరాధన అన్నీ కూడా నిమజ్జనం చేసేంత వరకేనా, తర్వాత చేతులు దులుపుకుంటేనా, అంటే వేస్టే కదా. ఇక్కడ పాయింట్ వచ్చేసి నేను ఏం చెప్పాలనుకుంటే మట్టి విగ్రహాలు యూజ్ చేయండి ఎందుకు అనేది చెప్తాను. దానివల్ల ఏవే ఉపయోగాలు ఉన్నాయో విన్న తర్వాత మీరు ఖచ్చితంగా మట్టి విగ్రహాలని ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను, ఆలోచిస్తాను, మీకు ఒక అవగాహన వస్తుంది, దాని గురించి ఆలోచించాలని ఒక నాలెడ్జ్ వస్తుంది అనుకుంటున్నాను నేను. ఫస్ట్ నార్మల్గా వచ్చే ఉపయోగాలు ఏంటంటే, ఫస్ట్ మనం మట్టి విగ్రహాలు అనగానే వాటికి పసుపు రాస్తాం, కుంకుమ, గంధం ఇవన్నీ పూసినప్పుడు ఏమవుతుందంటే విగ్రహాలకి ఏంటంటే చిన్న చిన్న కణాలు ఉంటాయి. అంటే వాటి మట్టి విగ్రహం స్వభావం ఏంటంటే అవి అబ్జర్వ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పసుపు అనేది యాంటీ బ్యాక్టీరియా కదా, సో బ్యాక్టీరియా నిర్మూలిస్తుంది. అట్ the same time గంధం ఏమవుతుందంటే చల్లదనానికి అలాగే మనశ్శాంతికి చిహ్నం కాబట్టి ఆ పందిరి మొత్తం మనశ్శాంతి ఉండి ఎవరైతే వస్తారో వాళ్ళకి మనశ్శాంతి వస్తుంది. అలాగే ఆరే దిష్టి వచ్చినప్పుడు ఏదైతే ఉందో అది గాలిలో త్వరగా కలిసిపోతుంది. సో దానివల్ల ఏంటంటే చెడు ఆలోచనలు మనసులో ఉన్న అహంకారాన్ని తగ్గించడానికి కర్పూర హారతి అనేది వాడతారు, ఇస్తారన్నమాట, దేవుడికి ఇస్తారు. అదే మన కళ్ళకు అద్దుకునేది కూడా రీజన్ అదే. సో ఇవన్నీ కూడా మట్టి విగ్రహం తనలో తీసుకుంటుంది. సో ఆ విగ్రహాన్ని మనం పూజిస్తున్నాం. పూజించిన 9 రోజులు లేదా 11 రోజుల తర్వాత నిమజ్జనం చేసినప్పుడు సో నీటిలో కరగాలి కదా. కరిగినప్పుడు ఏమవుతుందంటే ఏమైతే మనం చేసామో పూజలు అవన్నీ ఒక పాజిటివ్ ఎనర్జీ సో నీటిలో కరుగుతుంది, అది తిరిగి మళ్ళీ మనకు వస్తుంది. ఇది నార్మల్గా మనకి వచ్చే ప్రయోజనాలు అయితే, ఆధ్యాత్మిక ప్రయోజనాలు అని చెప్పి వేరే ఉన్నాయి. అవి వినగా మీకు ఖచ్చితంగా మట్టి విగ్రహాలని ప్రోత్సహిస్తారు, పూజిస్తారు కూడా. అవేంటంటే పంచభూతాల ప్రాముఖ్యత. మట్టి విగ్రహాలు భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతాల సమ్మేళనానికి ప్రతీక. సో ఇక్కడ మట్టి విగ్రహాలని పూజించడం ద్వారా పంచభూతాలను వాటి అధిష్టాన దేవతలను కూడా పూజించినట్టు అవుతుంది. అలాగే మూలాధార చక్రాలతో అనుసంధానం అంటే యోగ శాస్త్రం ప్రకారం మానవ శరీరంలో షట్చక్రాలలో మొదటిదైన మూలాధార పృథ్వీతత్వాన్ని కలిగి ఉంటుంది. భూమికి సంకేతంగా మట్టితో విగ్రహం చేసి మూలాధారానికి అధినేత అయిన గణపతిని అర్చిస్తే ఫలితాలు త్వరగా వస్తాయి. అలాగే సృష్టికి సంకేతం మట్టి, నీరు కలిసి ప్రాణశక్తిని కలిగిస్తాయి. దాని ద్వారా ఆహార పదార్థాలు, ఔషధాలు ఉత్పత్తి అవుతాయి. ఎలాగంటే ఇప్పుడు మట్టి లేనిదే మనకి ఆహారం లేదు, పంట పొలాలు పండవు, నీరు లేనిదే రావు. ఈ విధంగా మనకి మట్టి విగ్రహం అనేది సూచిస్తుంది, సంకేతంగా ఉంటుంది అన్నమాట మట్టి విగ్రహం పూజిస్తే. ఈ విధంగా ప్రాణాధార జలశక్తుల కలయికతో సృష్టి సాగుతుందని చెప్పడానికి సంకేతంగా మట్టి విగ్రహాలను పూజిస్తారు. అలాగే మట్టి విగ్రహాలను పూజించడం శుభప్రదం అంటారు. అలాగే పాజిటివ్ ఎనర్జీ కూడా త్వరగా వస్తుంది. పురాణాల్లో, గ్రంథాలలో కూడా, ధర్మ గ్రంథాలలో కూడా మనకి మట్టి విగ్రహాలని పూజించండి, ఫలితాలు త్వరగా వస్తాయని స్పష్టంగా రాసింది. సో ఇప్పుడు విషయాలు తెలిసింది కాబట్టి ఎక్కడి నుంచి అయినా సరే ప్రతి వినాయక చవితికి కూడా మీరు ఏవైతే ఫలితాలు కోల్పోతున్నారో అవన్నీ కూడా ఈసారి నుంచి, ఈ సంవత్సరం నుంచి మట్టి విగ్రహాలను పూజించి త్వరగా ఫలితాలను, అనుగ్రహాన్ని పొందుతారని కోరుకున్నాను. అలాగే మీ వీధుల్లో కానీ ఊళ్ళో కానీ పెద్దలతోటి, మీ కుర్రలతోటి, కమిటీ మెంబర్లతోటి ఒక్కసారి దీని గురించి థింక్ చేసి మట్టి విగ్రహాలను పూజించి మీరు ఏవైతే ఆశిస్తున్నారో, ఏవైతే ఫలితాలు కోరుకుంటున్నారో పూజలు ఫలించాలని విధంగా ఉండేటట్టుగా మట్టి విగ్రహాలను ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. అండ్ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you. So మర్చిపోకండి, అందరికీ advance happy Vinayaka Chavithi. So please consider నా పాయింట్, నేను చెప్పిన విషయాన్ని మైండ్లో పెట్టుకుని ఎక్కడి నుంచైనా సరే మట్టి విగ్రహాలను పూజించండి. సో అది మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, మనకి మంచి చేస్తుంది, మేలు చేస్తుంది అని నమ్మండి. Okay, thank you.